భగత్ సింగ్, చారు మజుందార్ విగ్రహాల ఆవిష్కరణ విజయవంతం చేయాలన్న కొసిరెడ్డి గణేష్. ఈ నెల ఇరవై తేదీ శనివారం ఏలేశ్వరంలో సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ ఆధ్వర్యంలో జరగనున్న షహీద్ భగత్ సింగ్, కామ్రేడ్ చారు మజుందార్ విగ్రహాల ఆవిష్కరణ మహోత్సవానికి భారీ సంఖ్యలో ప్రజానీకం హాజరై విజయవంతం చేయాలని C P I M L Vinod Mishra party organising committee కార్యదర్శి కొసిరెడ్డి గణేశ్వరరావు మీడియా ద్వారా ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్రం కోసం ఉరికంబాన్ని ముద్దాడిన షహీద్ భగత్ సింగ్ మరియు భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం అమరుడైన కామ్రేడ్ చారు మజుందార్ విగ్రహాల ఆవిష్కరణ మేలుకో ఆంధ్రప్రదేశ్ కో కన్వీనర్ రమేష్ పట్నాయక్, ఏపీ, ఒరిస్సా ఆదివాసీ గిరిజన సంఘ అధ్యక్షులు చండా భూషణం ముఖ్య అతిథిగా విచ్చేయుచున్నారని కొసిరెడ్డి గణేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో శనివారం ఉదయం పది గంటలకు ఏలేశ్వరం ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి పలు రకాల గిరిజన నృత్యాలతో భారీ ర్యాలీతో వినోద్ మిశ్రా నగర్ కి చేరుకుంటామని, విగ్రహావిష్కరణ జరిగిన అనంతరం చారు మజుందార్ భవనంలో జరిగే మహాసభ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలో ఏలేశ్వరం నుండి జడ్డంగి అన్నవరం వరకు ఉన్న గిరిజన రహదారి సమస్యతో పాటు పలు సమస్యలను పరిష్కరించకపోతే ఉద్యమం చేపడతామని కొసిరెడ్డి గణేష్ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మహిళా సంఘ నాయకురాలు గంటేడి నాగమణి, కందుల వరలక్ష్మి, మసిరపు రాజారావు, కందుల కృపాప్రసాద్, పలపా సుందరి, కందుల క్రాంతికుమార్, అనకాపల్లి సూర్యకుమారి, కందుల సునీత, యలమర్తి మణి, గుర్రం రాజేశ్వరి, పచ్చిమల్ల సుబ్బలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
విగ్రహావిష్కరణకు కామ్రేడ్ చడ్డా భూషణం అలాగే రమేష్ పట్నాయకులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతూ ఉన్నారు. అలాగే ఆ రోజు ఇరవయో తేదీ ఉదయం తొమ్మిది గంటలకి ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ర్యాలీ బయలుదేరుతూ ఉంటుంది. ఆ ర్యాలీ ప్రధానంగా తీన్మారు, గిరిజనుల కొమ్ము డ్యాన్సు, కోలాటం, తప్పిడిగుళ్ళు, దింస, అలాగే డప్పు డ్యాన్సులతో కల్చర్ టీము ఆటపాట విప్లవ గేయాలతో మొత్తం ఎనిమిది టీములు కూడా ర్యాలీగా బయలుదేరడం జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమం ఒంటి గంట కల్లా ఇక్కడ చేరడం జరుగుద్ది. రెండు గంటలకల్లా మీటింగు పూర్తి చేస్తాం. అయితే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము తెలియపరుచుకుంటా ఉన్నాం. ప్రధానంగా మూడు పార్టీల కలయికతో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి హామీలన్నీ కూడా విస్మరించారు, గాలికి వదిలేశారు, ప్రజా సమస్యలు ఎక్కడికక్కడ వదిలేశారు. మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది. కానీ మనకు ఎదురుగుంటా కనిపిస్తున్నటువంటి జయన్నవరం నుంచి ఏలేశ్వరం వరకు కూడా పది సంవత్సరాలు సుమారు గోతులు పడిపోయినటువంటి ప్రమాదాలుగా తయారైనటువంటి రోడ్డు వేయలేకపోతుంది ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం. పది లక్షలు గ్రాంట్ చేసామని బూడిద వేశారు, ఆ బూడిద మళ్ళా గోతులుగా మారిపోయింది. మరి ఎందుకు ఆ రోడ్డు వేయట్లేదు? మన్యానికి ప్రధానమైనటువంటి రోడ్డు, ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ, ఇంకా ప్రజాప్రతినిధులు ఈ రోడ్డుని వెళ్తారు. మరి వాళ్ళు ఎందుకు మాట్లాడడం లేదు ఈ రోడ్డు గురించి? మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సీసీ రోడ్లు వేస్తున్నాం గ్రామీణ ప్రాంతాల్లో అని గొప్పలు చెప్తున్నారు. అలాగే ఈ యొక్క జాతీయ ఉపాధి హామీ పథకం ఉంది. జాతీయ ఉపాధి హామీ పథకం రెండు వందల యాభై రూపాయలు కనీస కూలి ఇవ్వాలి. ఆ కనీస కూలి ఇవ్వటికి కూడా ఇవ్వటం లేదు. మరి ఏలేశ్వరంలో డ్రైనేజీలు కోట్లాది రూపాయలు పథకాలు అన్నీ కూడా గ్రాంట్లు అయ్యాయి. ఆ డ్రైనేజీలు అన్నీ కూడా నీరు వెళ్ళలేనటువంటి నిర్వీర్యం అయిపోయింది. ఈ రకంగా నగర పంచాయతీ కమిషనర్ కానీ, రెవెన్యూ అధికారులు కానీ, ఈ మత్స్యశాఖ అధికారులు కానీ, నరసరాజు చెరువు అక్కడ ఆక్రమణ గురైంది. అందులో ప్రధానంగా ఏలేశ్వరం అలమండ చలమయ్య గారి భార్య చైర్మన్ అయి ఉండి ఆ యొక్క చెరువుని ఆక్రమించి గెస్ట్ హౌస్ కూడా కట్టుకున్నారు. మరి ఏం చేస్తుందండి ఈ ప్రభుత్వం, పాలకులు? అంటే చెరువుల్ని ఆక్రమించేసి సుప్రీంకోర్టు జీవో అన్నప్పటికీ కూడా చెరువుని ఆక్రమించేసి హైకోర్టు ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకుంటాడా? ఏదైనా ప్రజల కోసం పనిచేసే పాలకుల ఇల్లు, ప్రజలు మోసం చేసే పాలకుల? ప్రభుత్వ ఆస్తులను ఆక్రమించి వీళ్ళు ప్రజాసేవ చేస్తున్నామని చెప్పుకుంటా ఉన్నారు. ఏలేశ్వరంలో రెండు వందల అరవై మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. హైకోర్టు ఆర్డర్ ఉంది, కానీ ఇప్పటికే అమలు చేయలేదు. జగన్ ప్రభుత్వ హయాంలో యాభై మందికి ఇచ్చి ఉన్న రెండు వందల మందికి కూడా ఇవ్వలేదు. దీన్ని కలెక్టర్ గారికి చెప్పాం, ఆర్డీఓ గారికి చెప్పాం, అదిగో ఇదిగో అని వాయిదాలు వేస్తున్నారు తప్ప హైకోర్టు ఆర్డర్ని ఇక్కడ అమలు చేయటం లేదు. ఈ పరిస్థితుల్లో వీటి యొక్క ప్రజా పోరాటాల వేదిక సిపిఎంఎల్ వినోద్ మిశ్రా ప్రజల గొంతుకై ప్రశ్నిస్తాం, అన్యాయాలు ప్రతిఘటిస్తామనే అంశంపై మేము రేపు డిసెంబరు ఇరవై తేదీన వినోద్ మిశ్రా నగర్లో జరిగేటువంటి ఈ యొక్క ఆవిష్కరణ, విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేము సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున నేను తెలియపరచుకున్నాను.